అనే చాలా అంశాలను ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ Haripriya, welcome to my channel. మన ఛానల్లో చాలా డివోషనల్ వీడియోస్ ఉంటాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఫర్దర్ డివోషనల్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి.
మన ఆచారాలన్నీ అంత గొప్పవి, మన వేషధారణ అంత గొప్పది, మన భాషలన్నీ అంత గొప్పవి, మన సంప్రదాయాలన్నీ అంత గొప్పవి.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా చాలా ధన్యవాదాలు.
జడ వేసుకోవాలి, ముడేసుకోవాలి.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
పెద్దాళ్ళు అయితే ముడేసుకోవాలి, చిన్నాళ్ళు అయితే రిబ్బన్ పెట్టుకోవాలి.
వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నియమాలు, నిష్టలు, మడులు అవసరం లేదు.
ఊరికే కత్తిరించి కూర్చోవడం ఇక్కడ. పైగా మంగళవారం శుక్రవారం కూడా లేదు, అశుభం, వెళ్ళిపోతున్నారంతే మొత్తమే.
నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది.
ఇవన్నీ అనాచారాలు ప్రవేశించే ఎక్కడ లక్ష్మీదేవి లేకుండా పోతుంది.
ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం లభిస్తాయి.
దయచేసి ఆలోచించండి. ఇటువంటి అనాచారాలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదమ్మా, అనుమానం లేదు.
అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి.
ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి.
స్త్రీలు దీర్ఘకాలంగా సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి.
తిరుపతికి మూడు కత్తెరలే ఇవ్వాలి. ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం అమ్మా, తప్పు చేయకూడదు.
లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి.
అలాగే పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ ఇప్పుడు మొక్కేసుకుంటారు, తీసేసుకుంటారు, చేయకూడదు ఆడవాళ్ళు.
సంపదలంటే కేవలం ధనమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద ఇలాంటివెన్నో కూడా ఉన్నాయి.
మొత్తైతే అసలే చేయకూడదు. అలాగా మూడు కత్తెరలు అంటే మూడు కత్తెరలు ఇవ్వండి అంతే. అది కూడా అవసరమేం లేదు స్త్రీలకు అసలు.
అలాగే వర అంటే శ్రేష్టమైనది అని అర్థం.
ఇవ్వండి మూడు కత్తెరలు ఇవ్వండి, గుండు ఎందుకండి ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా.
శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. ఈ రోజున కాకపోతే తరువాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు.
అవసరం లేదండి. స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి.
శ్రావణ శుక్రవార వ్రతాన్ని ఆచరించడం వల్ల పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కూడా కలుగుతుంది.
కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి. సంప్రదాయం సంప్రదాయమే.
ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
లక్ష్మీదేవి లక్ష్మీదేవి నిండైన ముత్తైదువ సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా, అనుమానం లేదు అందులో.
ఇంట్లో పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి.
ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పానా లేకపోతే చితక్కొడతా అనకూడదు.
దానిపై వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి.
అలా ఉండేలా ఈ పెద్ద మనిషి చూడాలి, అది ఈయన బాధ్యత.
ముందుగా పసుపు వినాయకుడిని చేసుకుని సిద్ధం చేసుకోవాలి.
అంతేకాని దానికో బెత్తం పట్టుకుంటావా?
తర్వాత కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని తీసుకుని దానిలో మూడు కానీ ఐదు కానీ గుప్పెళ్ల బియ్యాన్ని పోసి దాన్ని ఒకసారి ఈవెన్గా సర్ది దానిపై రెండు తమలపాకులు పెట్టి ఒక ఇత్తడి లేదా రాగి చెంబు తీసుకుని ఆ తమలపాకులపై పెట్టి దానిలో నిండుగా నీళ్లు పోయాలి.
చరకంటి కంట కన్నీరు ఒలికిన సిరి ఇంటనుండనొల్లదు సొమ్ము అంటే కన్నీరు ఒలక్కుండా చూడాల్సిన బాధ్యత భర్త. అందుకే ఏడిచావంటే చంపేస్తా, నువ్వు ఇంట్లో ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు. గరికపాటి వారు చెప్పారు, ఈయన చెప్పింది ఇది కాదు. ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం, ఏడవద్దని చెప్పడం కాదు, ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం.
ఆ నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, ఒక రూపాయి కాయిన్ వేసి దానిలో మామిడి ఆకులు పెట్టి దానిపై కొబ్బరికాయను గంధం, కుంకుమ బొట్టు పెట్టి ఆ మామిడి ఆకులపై పెట్టాలి.
ఆవిడ కంట కన్నీరు ఒలక్కుండా భర్త తండ్రిలాగా కాపాడాలి. అప్పుడు ఆవిడ సుఖంగా ఉంటుంది. కొట్టేసి చెత కొట్టేసి పైగా ఏడిస్తే చంపుతా అంటే ఏం చేస్తారు ఇక్కడ? అన్న మాటలన్నీ అనేసి అనకూడదు అంటే ఏడవద్దంటే ఏడిచే హక్కు కూడా లేదా?
ఆ కొబ్బరికాయపై ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు జాకెట్ ముక్కను పెట్టుకుని గాజులు వేసి మీరు లక్ష్మీ రూపు తీసుకుని ఉంటే కనుక పసుపు తాడుకు లక్ష్మీ రూపు కట్టి అమ్మవారికి వేయొచ్చు.
అంటే సంసారం ఎలా ఉండాలంటే ఇలా చూడాలి, అలా ఆవిడ ఉండాలి. ఇక ప్రతిదానికి గయ్యాళ్ళ ఆవిడ రెచ్చిపోకూడదు, చేస్తోంది కదా అని బానిసలా భావించకూడదు.
లేదా రూపు తీసుకునే ఆనవాయితీ లేకపోతే కనుక పసుపు కొమ్ముకైనా పసుపు తాడు కట్టి వేయొచ్చు.
మన దేవతలు ఎవరు భార్యలను బానిసలా భావించలేదు, అలాగే నా భార్యలు ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు.
ఈ విధంగా కలసాన్ని సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి.
సంసారాలు సాగలేదా?
అలాగే తోరాన్ని, వాయనాన్ని కూడా సిద్ధం చేసుకుని పెట్టుకుంటే మనం పూజ మధ్యలో లేవక్కర్లేదు.
మనకి మాత్రం సాగవా? అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి, గుణాలు కలగలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ, దాన్ని జయించడం కష్టం.
తోరాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే తెల్లటి దారాన్ని ఐదు కానీ తొమ్మిది కానీ దారపు పోచలు తీసుకుని దానికి పసుపు రాసి పూలు, ఆకులు కట్టుకోవాలి.
అందుకే దాన్ని ఏమన్నారంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితి. ఆ యోగమాయ ప్రయోగించింది ఎవరు? ఆయనే.
ఇది కూడా తొమ్మిది ముడులు వేసి కట్టుకోవాలి.
దైవీహ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే.
తోరాలు మూడు కానీ నాలుగు కానీ సిద్ధం చేసుకోవాలి.
దైవీయమైన ఈ మాయని గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాలు ఆశ్రయిస్తే నేను కాపాడతా.
వాయనాన్ని కూడా సిద్ధం చేసుకుని పెట్టేసుకుందాం. ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని దానిలో మూడు కానీ ఐదు కానీ గుప్పెళ్ళు నానబెట్టిన శనగలు వేసుకోవాలి.
అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి, వరద హస్తం కూడా ఉండదండి స్వామికి.
రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, వక్క, దక్షిణ, పసుపు, కుంకుమ, పసుపు తాడు, ఒక జాకెట్ ముక్క, రెండు పూలు, తోరం, ఎరుపు, ఆకుపచ్చ లేదా పసుపు రంగు గాజులు డజన్ కానీ అర డజన్ కానీ పెట్టుకుని ఈ విధంగా వాయనాన్ని సిద్ధం చేసుకుని పెట్టేసుకోవాలి.
ఎప్పుడూ కుడి చెయ్యి ఇలా కిందకి ఉంటుంది. ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు? నోరు మూసుకో కిందకి చూడు, నోరు మూసుకో కిందకి చూడు, అంతే, ఇంక రెండు మాటలు ఏం చెప్పక కోర ఊరికే కొబ్బరికాయ కోరినట్టు కోరక ఇక్కడ కోరికలు ఏం చెప్పక బాధల్లో ఏం లేవు.
ఇక పూజా విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీపారాధన చేసి దీపపు కుందుల వద్ద పూలు అక్షంతలు వేయాలి.
నువ్వు గోవింద కూడా అన్నది కిందకి చూడు అంటే నా పాదాలు ఆశ నేను చూసుకుంటా మొత్తం, నాకు వదిలే వదిలేసే కదా వదిలే, మళ్ళీ నువ్వు ఏడవక ఇక్కడ.
దీపారాధన చేసిన దీపానికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా గణపతిని ఆరాధిస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా పసుపు గణపతిని చేసుకుని ఆరాధించాలి.
ఆ ఆశ్రయం శరణాగతి. అందుకోసం ఆ విగ్రహం అలా, మిగిలిన విగ్రహాలు అలా ఉండవు. లలితాదేవి విగ్రహం వేరు, రాముడి విగ్రహం వేరు, కృష్ణుడి విగ్రహం వేరు, వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు.
గణపతిని షోడశోపచారాలతో పూజించాలి. అంటే ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షింతలు, ధూపం, దీపం చూపించి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను కానీ రెండు అరటిపళ్ళు కానీ నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వాలి.
ప్రజల అనంతకోటి బ్రహ్మాండమంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది. ఇటువంటి మతం ప్రపంచం మీదుగా ఒకటే. ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనిషి మనస్సులో ఉండే వైవిధ్యం అండి, వెరైటీ.
మంత్రపుష్పం చెప్పుకుని ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలను గణపతిపై వెయ్యాలి.
నీకు ఏ కోరిక కావాలో చెప్పు, ఆ దేవుణ్ణి చూపిస్తాం. ఎలా ఉండాలో చెప్పు, ఆ దేవుణ్ణి చూపిస్తాం. ఈ దేవుడు నాకు నచ్చలేదంటే ఇంకో రూపం చూపిస్తాం, ఆ రూపాన్ని ప్రేమించి ఏ రూపమైనా పర్వాలేదు.
గణపతిని మూడు సార్లు కదిపి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి కదపాలి. ఇంతటితో గణపతి పూజ ముగుస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి.
ఇంత వైవిధ్యం ఎందుకంటే మనుషుల్లో వైవిధ్యం ఉంది, మనస్సులో వైవిధ్యం ఉంది.
లక్ష్మీ అమ్మవారిని కూడా గణపతిని ఏ విధంగా షోడశోపచారాలతో పూజించామో సేమ్ అలానే అమ్మవారిని కూడా షోడశోపచారాలతో పూజించాలి.
ఇది మరి దేవతల్లో వైవిధ్యం లేకపోతే ఎలాగా? అంతిమంగా గ్రహించవలసింది ఒకటే, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అనేకనానాస్తి కించన, ఒక్కటే పరబ్రహ్మ.
అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షింతలు, పుష్పం సమర్పించిన తర్వాత అదాంగ పూజను చేయాలి.
ఇదంతా దాని విన్యాసం, ఇదంతా దాని విలాసం. అంటే చేరుకోవలసింది అదే ధామాన్ని. అందుకే అష్టమాధ్యాయంలో ఒక శ్లోకానికి అద్భుతమైన వ్యాఖ్య రాశారు భగవత్పాదులు.
అదాంగ పూజ అంటే అమ్మవారి ప్రతి అంగానికి పూజ చేయడం అన్నమాట.
ఏమిటా శ్లోకం అంటే, అక్షరం అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం, అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం, యద్గత్వా ననివర్తంతే యతద్ధామ పరమం మమ.
అదాంగ పూజను అక్షింతలు, పూలు, కుంకుమ వేస్తూ అదాంగ పూజను చదువుకోవాలి. తర్వాత అమ్మవారి అష్టోత్తర శతనామావళి అంటే నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేస్తూ చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారివి ఏవైనా స్తోత్రాలు వచ్చి ఉంటే అవి కూడా చదువుకోవచ్చు.
నా అసలు స్వరూపం ఏమిటంటే అవ్యక్త, అది వ్యక్తం కాదు.
తర్వాత ధూపం, దీపం కూడా చూపించి నైవేద్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, మనం ఏమైతే నైవేద్యాలు తయారు చేశామో అవన్నీ కూడా అంటే బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం అవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాలి.
అక్షర, అది ఎప్పుడూ నశించదు. దాన్నే పరమస్థానం, పరమగతి అంటారు. అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతి
తర్వాత తాంబూలం సమర్పించి మంగళహారతిని ఇవ్వాలి.
యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ. కొన్ని పుస్తకాల్లో పాఠాంతరంగా ఎం ప్రాప్య ననివర్తంతే అని ఉంది, ఏదైనా పర్వాలేదు.
ఎక్కడైనా హారతిని ఇవ్వచ్చు, లేదా కథ చదువుకున్న తర్వాత లాస్ట్లో అయినా సరే ఇవ్వచ్చు.
ఎం ప్రాప్య ననివర్తంతే తద్ధామ పరమం మమ.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న తోరాలు ఉన్నాయి కదండి, ఆ తోరాలను అమ్మవారి వద్ద పెట్టి తోర గ్రంథి పూజను చేసుకోవాలి.
ఇక్కడ స్వామి చాలా నిక్కచ్చైన వ్యాఖ్యానాలు రాశారు. అద్వైతానికి పోటీ వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి, ఆయనకి ముందు వచ్చాయి, ఆయన తర్వాత వచ్చాయి.
అక్షింతలు తోరంపై వేస్తూ తోరగ్రంథి పూజను చేసుకోవాలి. ఆ తోరగ్రంథి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న ఒక తోరాన్ని తీసుకుని తోరం కట్టుకుంటూ ఈ మంత్రాన్ని అనుకుంటూ తోరం కట్టుకోవాలి.
దాన్ని ఏదో రకంగా ద్వైతం చేసేద్దాం, దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం, అలా చేసేద్దాం, ఇలా చేసేద్దాం అని పీకేసి లాగేసి చేశారు.
బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అనే మంత్రాన్ని చదువుకుంటూ మన కుడి చేతికి తోరాన్ని కట్టుకోవాలి.
ఇందాక గురువర్యులు విశ్వనాథ వారు చెప్పారు, తత్వమసి వాక్యాన్ని మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి. తత్వం కంటే మసి ఎక్కువ. ఎందుకంటే మొత్తం మీద దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేసేయాలి.
తర్వాత వాయనాన్ని ఇవ్వాలి. వాయనం ఇస్తున్నప్పుడు ఇస్తినమ్మ వాయనం అని మనం చెప్పుకుని, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అమ్మవారే చెప్తున్నట్లుగా మనమే చెప్పుకుని వాయనాన్ని సమర్పించాలి.
అక్కడి నుంచి గురువు గారు ఎవరు? దేవుడికి ప్రతినిధి. మీరందరూ వచ్చి మా కాళ్ళ మీద పడాలి. ఇక్కడ ఎందుకు చేస్తానంటే దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేయడం. నీ అంతటి నువ్వు బాగుపడతావనడం ఏ గురువుకి ఇష్టం ఉండదమ్మా. నా కాళ్ళ మీద కూడా బాగుపడతావు, నా కాళ్ళ మీద కూడా బాగు, ఎలాగో దేవుడు కాళ్ళ మీద పడమని చెప్తాడు, నా కాళ్ళ మీద అని చెప్పడు.
ఆ తర్వాత అక్షింతలు కొద్దిగా తీసుకుని వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి.
కానీ దేవుడు లేడు కదా, అందుకని ఈ అజ్ఞానం ఏం చేస్తాడు?
వరలక్ష్మి వ్రతం పుస్తకం మనకు అన్ని బుక్ షాప్స్ లో ఉంటుందండి.
గురువు కాళ్ళ మీద పడతాడు.
ఆ బుక్స్ లో ఉన్నట్లుగా మనం ఫాలో అయిపోతే మనకు అర్థమైపోతుంది.
శుభ్రంగా ఆయన పీఠం పెట్టేస్తాడు, కోట్లు వసూలు చేస్తాడు.
కథను పూర్తిగా చదివిన తర్వాత అక్షింతలను కళ్ళకద్దుకుని కొన్ని అక్షింతలు అమ్మవారిపై వేసి మిగిలిన అక్షింతలను మనం వేసుకుని భర్త చేత, ఇంట్లోని పెద్దవారి చేత కూడా వేయించుకోవాలి.
జరుగుతున్న మాయంతా అదే, జరుగుతున్న మోసం అంతా అదే. దయచేసి గ్రహింతురుగాక, నాకు మొహమాటం లేకుండా మాట్లాడడం అలవాటు. అద్వైతం ఒక్కడే సిద్ధాంతం, శంకరాచార్య ఒక్కరే జగద్గురువు, మోసం చేసే అవకాశం
ఇప్పుడు మంగళహారతి ఇచ్చి మంగళహారతి పాటలు ఏమైనా వస్తే చక్కగా పాడుకుంటూ అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఆత్మ ప్రదక్షిణ చేసి మంత్రపుష్పం చెప్పుకుని అమ్మవారిపై అక్షంతలు వేయాలి. ఇక్కడితో పూజ పూర్తవుతుంది. ఇక సాష్టాంగ నమస్కారం చేసి పూజలో ఏదైనా లోపాలు ఉంటే మన్నించు తల్లి అని వేడుకోవాలి. అష్టైశ్వర్యాలను కలుగజేసే అష్టలక్ష్మి రూపమే వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి. ఈ విషయాన్నే స్వయంగా శివుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా స్కాంద పురాణంలో ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మనందరి సకల అభీష్టాలను, సర్వమంగళ సంప్రాప్తిని నిత్యమంగళిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.